హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, మేము సద్ది స్టార్ట్ చేసి అరవై ఒక్క రోజు పూర్తయిందని చెప్పేసి విజయవాడ దగ్గర గొల్లపూడి అయ్యప్ప స్వామి టెంపుల్కి వచ్చామండి. దర్శనం చేసుకుందామని చెప్పేసి లాస్ట్ రోజని మా వారు, మా పాప, మా అన్నయ్య వాళ్ళు అందరూ వచ్చామండి. చూడండి, బయట ఇది గుడి బయట అండి, గొల్లపూడి అయ్యప్ప స్వామి టెంపుల్. కాళ్ళు చేతులు కడుక్కొని దర్శనానికి అయితే లోపలికి వెళ్ళాము. ఇంకా చక్కగా అక్కడ మా వారు షర్టు విప్పమన్నారండి దర్శనానికి. చక్కగా చూడండి, అయ్యప్ప స్వామికి హారతి అయితే ఇచ్చారు. లాస్ట్ హారతి అండి. ఈవినింగ్ వెళ్ళాము మేము నైటు. స్వాములు అయితే చాలా తక్కువ మందే ఉన్నారు. దర్శనం అయితే బాగా జరిగిందండి. తర్వాత తీర్థప్రసాదాలు ఇచ్చారు. చూడండి, హారతి ఇచ్చారు, లాస్ట్ హారతి అండి ఇది స్వామికి. చక్కగా ప్రదక్షిణ చేసి దర్శనం అయితే చేసుకున్నాము. మా అన్నయ్య వాళ్ళిద్దరూ చూడండి, మా పాప, మా వారు, మా బావ అందరు కలిసి వచ్చామండి. ఒక గుర్తుగా ఉండిద్దని చెప్పేసి ఒక ఫోటో తీసుకున్నాము. తర్వాత ఇక్కడ శరణఘోషలు ఉన్నాయి చూడండి స్వామివారికి, నూట ఎనిమిది. బాగుందండి గుడి అయితే మాత్రం ప్రశాంతంగా ఉంది. గుడి చుట్టూ చక్కగా ప్రదక్షిణ చేయొచ్చు. దర్శనం అయితే హాయిగా ఉంది. నైన్ ఓ క్లాక్ వరకు ఉంటుందండి ఈ టెంపుల్ ఇక్కడ ఓపెన్ చేసి. విరుముళ్ళు కట్టించుకొని కూడా స్వాములు వచ్చి చక్కగా ఇక్కడ ఉన్నారు వెళ్తానికి ట్రైన్లో. ఇంకా వాళ్ళ పెద్దనాన్న లాస్య ఫోటో అయితే దిగారండి. చూడండి, స్వాములందరూ విరుముళ్ళు కట్టించుకొని ఇక్కడ కూర్చున్నారు. స్టే చేయడానికి కూడా చక్కగా ప్రశాంతంగా ఉంది. ఒకసారి వచ్చి మీరు కూడా వీలైతే దర్శనం చేసుకోండి అయ్యప్ప స్వామిని. చూడండి, మా వారు ఇంకా దర్శనం చేసుకుంటున్నారు అక్కడ. లాస్ట్కి పా హారతి పాట పాడారండి చక్కగా స్వామివారికి. తర్వాత రైట్ సైడ్ వచ్చేసి నాగేంద్ర స్వామి ఇవి ఉన్నాయండి. చక్కగా వెళ్ళి దర్శనం చేసుకున్నాం అక్కడ. ఇదిగోండి ఇక్కడ ఉంది, చుట్టూ ద ప్రదక్షిణ చేయొచ్చు నాగపడగలు. తర్వాత ఇక్కడ లెఫ్ట్లో వచ్చేసి స్వామివారు స్వాములందరూ స్టే చేయొచ్చండి అక్కడ. మా వారు వచ్చేసి ప్రసాదం ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ అంతా ఈ ప్లేస్లో చక్కగా స్వామివారు స్వామి వాళ్ళందరూ ఉండొచ్చండి అయ్యప్ప స్వాములు. ఇంక మా పాప వచ్చేసి ప్రదక్షిణ చేస్తుంది. గుడి అయితే ప్రశాంతంగా ఉందండి. ఒక్కసారి వెళ్ళి కుదిరితే టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోండి.
ఇంకా మా అన్నయ్య వచ్చి ఒక ఫోటో తీయమంటే తీస్తున్నాము.
ప్రాణనాయకం ప్రణతకల్పదం సుప్రభాజితం ప్రణవమందిరం కీర్తనప్రియం.
నాకు గుర్తుకొస్తుంది మా.
మేమైతే ఇలా దర్శనం చేసుకున్నామండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. Lasya Yarramothu YouTube channel. Thank you for watching అండి.